ipl 2025 playoffs final కోసం బీసీసీఐ కొత్త వేదికలను ప్రకటించింది. 2025 మే 23న బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరగాల్సిన ఆర్సీబీ వర్సెస్ సన్ రైజర్స్ మ్యాచ్ను లక్నోకి షిఫ్ట్ చేసింది. బెంగళూరులో వర్షాల కారణంగానే బీసీసీఐ వేదికను మార్చింది. ఎలాగో చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ రికార్డ్ బాగా లేకపోవడం, వేదికను మార్చడం కూడా ఆర్సీబీకి కలిసొచ్చే అంశంగానే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఐపీఎల్ ఫైనల్ క్వాలిఫైర్ 2ను అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో నిర్వహించనున్నారు. అలాగే క్వాలిఫైయర్ 1 ఎలిమినేటర్ మ్యాచ్లు న్యూ చండీగఢ్లో నిర్వహించనున్నారు. షెడ్యూల్ ప్రకారం జూన్ 3న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో ఫైనల్ జరగాల్సి ఉంది. భారత్ పాకిస్తాన్ యుద్ధం కారణంగా టోర్నమెంట్ను వారం రోజుల పాటు నిలిపివేసినప్పటికీ షెడ్యూల్ ప్రకారం జూన్ 3న ఫైనల్ మ్యాచ్ జరగనుంది. కాగా ఇప్పటికే Gujarat Titans, Royal Challengers Bengaluru, Punjab Kings జట్లు ప్లే ఆఫ్స్కు అర్హత సాధించాయి. ఇక మిగిలిన ఒక స్థానం కోసం ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ జట్టు పోటీ పడుతున్నాయి. ఈ రెండు టీమ్స్లో ఒక జట్టు ప్లే ఆఫ్స్కు చేరే ఛాన్స్ ఉంది.